నా పేరు బండకింద అరుణ్, కల్లుగీత కార్మిక సంఘం సిద్దిపేట జిల్లా కార్యదర్శిని. తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత జూలై పద్నాలుగు తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు లష్కర్గూడలో కల్లుగీత కార్మిక సంఘం ఆ కార్యక్రమానికి వచ్చి ఈరోజు పెండింగ్లో అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. పెండింగ్ ఎక్స్గ్రేషియాలు చెల్లిస్తామని, అట్లాగే సేఫ్టీ కిట్లు అందిస్తామని, అట్లాగే పెన్షన్, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు చూపించి అనేక కలుగీత కార్మికులకు అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేస్తామని తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి గారు తన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారో వాటి అమలు కోసం మేము దశల వారీగా అనేక పోరాట ఉద్యమాలు అందులో భాగంగానే ఈరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. కల్లుగీత కార్మిక సంఘం అనేక పోరాటాల ఫలితంగా సేఫ్టీ కిట్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టింది. కానీ సిద్దిపేట అది రాష్ట్ర వ్యాప్తంగా అమలు జరుగుతూ ఉంది. కానీ సిద్దిపేట జిల్లాలో మాత్రం దాని నత్తనడకన జరుగుతూ ఉంది. ఓన్లీ ఇరవై ఆరు మండలాలు ఉంటే ఒక హుస్నాబాద్ నియోజకవర్గమే తప్ప ఆ సేఫ్టీ కిట్లు అనేటివి ఇంతవరకు ఏ మండలానికి కూడా ట్రైనింగ్ పూర్తి కాలేదు. అట్లాగే ఇచ్చిన ఏ ఒక్క గ్రామానికి కూడా ఇచ్చిన సేఫ్టీ కిట్లు ఇచ్చినది లేదు. కాబట్టి గౌరవ రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు స్పందించి ఈ యొక్క సేఫ్టీ కిట్లను జిల్లా వ్యాప్తంగా అర్హులైన కల్లుగీత కార్మికుల అందరికీ ట్రైనింగ్ పూర్తి చేసినటువంటి వారికి అందరికీ సేఫ్టీ కిట్లు అందించి ఈ యొక్క మరణాలను తగ్గించాలని కూడా మేము ఈ నిరాహారదీక్ష వేదికగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవే కాకుండా తన ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వము అనేక వాగ్దానాలు చేసింది. కల్లుగీత కార్మికుల ఓట్లతోటి గెలిచి, సీట్లతో గెలిచి, సీట్లు గెలిచి గద్దెనెక్కి ఈరోజు వాళ్ళను విస్మరించింది. ఈరోజు చెట్ల మీకలు వాడి అనేక మంది లక్షలాది మంది తాటి చెట్ల మీకలు వాడి పిట్టల్లా రాలిపోతా ఉన్నారు సంవత్సరం ప్రతిరోజు. కాబట్టి వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. గత ఇప్పుడు పది లక్షలు ఇస్తాం, ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పారు. కానీ ఐదు లక్షలు కూడా ఇచ్చేదానికి దానికి మెడికల్ బోర్డు నిబంధన పెట్టారు. మెడికల్ బోర్డు నిబంధన అంటే దానికి ముగ్గురు డాక్టర్లు ఉంటారు. వాళ్ళు ముగ్గురు డాక్టర్లు ఈయనకు దెబ్బ తాకిన ఆయనకు పరిశీలించి ముగ్గురు ఒకటే పర్సెంట్ ఇవ్వాలి. ఒకరు ఎక్కువ తక్కువ ఇచ్చినా దానికి మెడికల్ బోర్డు నిబంధన దానికి వర్తించదు. కాబట్టి ఆయన ఎక్స్గ్రేషియా రిజెక్ట్ అవుతుంది. కాబట్టి ఈ మెడికల్ బోర్డు నిబంధన తొలగించాలని కూడా ఈ నిరాదీక్ష వేదికగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. స్థానికంగా ఎక్కడికక్కడ సివిల్ సర్జన్ డాక్టర్ ఉంటాడు, అతనే దీన్ని సర్టిఫై చేసి ఆయనే సర్టిఫికేట్ ఇచ్చే విధంగా దీన్ని అమలు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవే కాకుండా గ్రామాలలో పట్టదారుల సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. దీనికి ప్రభుత్వ పరంగా దీనికి ప్రతి గ్రామానికి ఒక ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇది కాకుండా అట్లాగే అనేక ఇప్పుడు కలుగిత కార్మికులకు ఇప్పుడు ఇక్కడికి చాలా మంది వికలాంగులు వచ్చారు. వాళ్ళకి గత రెండు సంవత్సరాలుగా పెన్షన్ లేవు, ఎక్స్గ్రేషియా లేదు. పెన్షన్ ఇవ్వడంలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అట్లాగే వికలాంగులు ఉన్నారు, నడుములు ఇరిగినాయి, కాళ్ళు ఇరిగినాయి. వాళ్ళు ఇక్కడ రాని కూడా ఇప్పుడు ఒక వెయ్యి రెండు వేలు ఖర్చు పెట్టుకొని కార్లలో ఆటోలలో వచ్చారు. కానీ మానవతా దృక్పథంతో గౌరవ మంత్రి మంత్రి అధికారులు కానీ స్పందించి ఈ యొక్క ముఖ్య విదేశం ఈ యొక్క వాళ్ళ స్పెండింగ్ ఎక్స్గ్రేషియాలు వెంటనే విడుదల చేయాలి. లేకుంటే కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా గీతా కార్మికులందరినీ ఏకం చేసి బలమైన ప్రజా పోరాటాలు నిర్మించి మా యొక్క వారికి మాకు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటిని హక్కులు సాధించుకునే వారు కూడా పోరాటాలు ఉధృతం చేస్తామని కూడా మేము ఈ నిరాహార దీక్ష వేదికగా హెచ్చరిస్తా ఉన్నాం.
రోజున సరిగ్గా సంవత్సరం కింద హైదరాబాద్లో సేఫ్టీ మోకుల ప్రారంభోత్సవం సందర్భంగా మా రాష్ట్ర నాయకత్వం ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చి మా కళ్ళుగీత కార్మికుల పెండింగ్ సమస్యలు, ఈ ఎక్స్గ్రేషియా ఇవన్నీ చెల్లించాలని చెప్పి కోరడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఇదే రోజున నేను సంతకం చేస్తా, మీ డబ్బులు నేను విడుదల చేస్తా అని చెప్పి గొప్పగా మాట చెప్పిండు ఆ రోజు. కానీ సంవత్సరం అవుతుంది, ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా కళ్ళు గీత కార్మికులకు సంక్షేమం కోసము వాళ్ళ ఈ ఎక్స్గ్రేషియా కానీ ఈ దీనికోసం వాళ్ళు కేటాయించినటువంటి పాపాన పోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఏ హామీలు అయితే గీతా కార్మికుల కోసం ఇచ్చిందో అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పి మాట నిలబెట్టుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కలెక్టరేట్ల ముంగట నిరాహార దీక్షలు, అందులో భాగంగా సిద్దిపేటలో ఈరోజు మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి గవర్నమెంట్ ఇప్పటికైనా సోయి తెచ్చుకొని వెంటనే మా సమస్యలు పరిష్కారం చేయాలని, మా డిమాండ్లను పరిష్కారం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.